హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి అన్నారం గ్రామం, పర్వతగిరి మండలం, వరంగల్ జిల్లాలో ఉన్నాం. ఇప్పుడు మన రైతు పేరు వచ్చేసి కరుణాకర్. మన అన్న, మీరు ఏ పిండి ఏమేమి వేశారన్న?
నేను ఫస్ట్ స్టార్టింగ్లో అయితే అన్న ఇది ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వేసాను.
ఓకే.
నెక్స్ట్ డోసు ఇది తర్వాత పదిహేను రోజులు పది వారం పది రోజుల తర్వాత సిఎంఎస్ అనేది ఒక కట్ట వేసాను. డిఏపి సిఎంఎస్ ఒక కట్ట, పది ఇరవై ఆరు పది ఇరవై ఆరు మూడు అంటే రెండే కట్టలు వేసాను ఫస్ట్. మళ్ళా థర్డ్ డోస్లో నేను పది ముప్పై ఆరు పది ముప్పై ఆరును మూడు పదహారులు అనేది రెండు కట్టను ఒక సిఎంఎస్ కట్ట వేసాను.
ఓకే, ఇప్పుడు మీరు ఎవరిని ఏ ఏ ఎవరిని ఫాలో అయ్యి కొడుతురన్న మందులు మొత్తం?
నేను ఈ ఎంబి బిచ్చునాయక్ అనే ఛానలు సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అంటే ఆ ఛానల్ చూసినప్పుడల్లా ఇక అందరూ ఇట్లా యూట్యూబ్లో చూస్తారనేసరికి నేను అది సబ్స్క్రైబ్ చేయించి ఆ ఛానల్ను రోజు చూస్తా అంటే ఏ మందులు ఎట్లా వాడాలి అనేది బిచ్చునాయకం చూసి కొన్ని ఫాలో అయినా.
ఫాలో అయినావు. ఇప్పుడు ఫస్ట్ కాంచి స్ప్రేలు ఏమేమి చేసినావు అన్న తోటకు నువ్వు?
ఫస్ట్ అన్నా నేను ఫస్ట్ చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు మోనో అస్టాప్,
ఓకే.
తర్వాత మోనో అస్టాప్ తర్వాత నేను మట్టి సల్ఫర్ అనేది ఒకసారి స్ప్రే చేశాను.
ఓకే.
అది అయిపోయిన తర్వాత మామూలుగా ఇక్కడ లోకల్లో అనేది వర్ణ అనేది తీసుకొచ్చి కొట్టాను.
ఓకే.
ఆ తర్వాత ఈ యూట్యూబ్ ఛానల్ అనేది నాకు తెలిసిన కాబట్టి నుంచి అప్పటి నుంచి నేను బిచ్చి నాయక్ చెప్పేది ఫాలో అయినా. ఫస్ట్ తర్వాత బాగా ఫస్ట్ టైంలోనూ బాగా ముడతొచ్చి మొత్తం గ్రోతింగ్ రాకుండా మొత్తం ముడుచుకోపోయినట్టు అయిపోయింది చేను.
ఓకే.
గ్రాషియా హనాబి ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో బిచ్చు నాయక్ ఏమన్నాడంటే, గీ ఇప్పుడు తోట తిరిగే పరిస్థితి లేకపోతే ఒక్కసారి గ్రాషియా హనాబి కొట్టండి, కొడితే తిరిగితే తిరగవచ్చు, లేకపోతే లేదన్నాడు. ఆ మా విన్న తర్వాత నేను గ్రాషియా హనాబి తెచ్చుకున్నా.
ఓకే.
డోసు ఎక్కువనే పెంచిన, ఎకరన్నరకు ఇరవై ట్యాంకుల డోసు తీసుకున్నా.
ఓకే.
తీసుకొచ్చి గ్రాషియా హనాబి కొట్టిన కొట్టినాక వారం రోజుల్లో క్లియర్గా అయిపోయింది తోట. ఇక చేతికి వచ్చింది అనుకున్నా. ఇక గ్రాషియా హనాబి కొట్టిన తర్వాత వారం రోజుల తర్వాత అప్పుడు బజ్జుక అనేది చెప్తా అంటే బజ్జుక కొట్టిన, బజ్జుక అనే సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, ఇగురు గ్రోతింగ్ బాగా కనబడేది బజ్జుక.
ఓకే.
ఏ తర్వాత గ్రాషియా హనాబి తర్వాత నేను బజ్జుకి వెళ్ళిపోయినా.
ఓకే.
బజ్జుక కొట్టినాక అన్న గ్రోతింగ్ ఫ్లవరింగ్ బాగా వచ్చింది, అన్ని ముడత లేకుండా సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది. ఈ బజ్జుక అనేది డోస్ కొట్టిన తర్వాత మామూలుగా ఈ ఫంగిసైడ్ కానీ ఇది మన ఏది న్యూట్రిన్స్ మందు ఇక్కడ దొరికేది సాపు కానీ అవతారం ఇట్లాంటి చిన్న అది మా అన్నారం విలేజ్లలో అది న్యూట్రిన్స్ మందు అనేది ఒకసారి స్ప్రే చేసుకున్నా.
ఓకే.
చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో డోసు మళ్ళీ బజ్జుక కొట్టిన.
బజ్జుక.
బజ్జుక కొట్టేసరికి ఈ స్టేజ్కి వచ్చిందన్న, మోకాల స్టేజ్కి వచ్చింది. ఓకే పర్వాలేదు అనుకున్నా. ఇక అది బజ్జుక కొట్టిన. బజ్జుక తర్వాత కొడతా అంటే ఇది అలాక్టో సీజ్మెంట్ కొట్టమన్నాడు. కానీ అలాక్టో సీజ్మెంట్కి ఇప్పుడే ఎందుకులే, నాకు నల్లులు అవి ఇట్లా లేదు కదా అని బజ్జుక కొట్టేసరికి నాకు కాపు ఇది పూత బాగా కనబడ్డాయి, ఫ్లవరింగ్ ఇది మల్లెపూల తోట లెక్కున్నది.
ఓకే ఓకే
ఆ టైంలో డీల్గేట్ కొట్టమన్నాడు. డీల్గేట్ స్ప్రే చేసిన. డీల్గేట్ కొట్టిన తర్వాత మళ్ళీ అలెక్సా ఫైవ్ జీకి వెళ్ళిపోయినా.
ఓకే అది అన్న.
Alexa five G
okay, ఇప్పుడు అలెక్సా ఫైవ్ జీ కొట్టకన్నా ముందు ఎట్లుంది సార్ మీ తోట, కొట్టిన తర్వాత ఎట్లుంది చెప్పండి ఒకసారి.
Alexa five G అంటే ఆ టైం అలెక్సా ఫైవ్ జీ కొట్టి ఇప్పుడు నేను నేల దాటింది దాదాపు రెండు నేల నేల పదిహేను రోజులు అవుతుంది.
ఓకే,
మళ్ళీ ఆ టైంలో కూడా నల్లి ఎర్ర నల్లి అనేది అటాక్ అయింది. నేను పూలలో చూస్తే అది నల్ల తామర దాన్ని ఏమంటారు నాకంత ఐడియా లేదు.
ఎర్రనల్లి ఎర్రనల్లి.
ఎర్ర నల్లి వస్తుంది అనగానే అలెక్సా ఫైవ్ జీ కొట్టిన.
ఓకే
అలెక్సా ఫైవ్ జీ తోటి ఎర్ర నల్లి అనేది క్లియర్ అయిపోయింది. మళ్ళీ గ్రోతింగ్ బాగా వచ్చింది. ఒక కాపు సెట్ అయిపోయింది.
ఓకే
వచ్చిన కాపు కూడా పిందెలాగా మారింది.
ఓకే. ఇప్పుడు ఈ అలెక్సా ఫైవ్ జీ అందరు వాడుకోవచ్చా సార్ మందు?
ఇది ఇది పక్క వాడుకోవచ్చు, పక్క పనిచేసింది, నాకు result చూపెట్టింది అలెక్సా ఫైవ్ జీ, పక్క వాడుకోవచ్చు, దీనికి డౌటే లేదు ఇక ఈ మందుతోటి.
పక్కా వాడుకోవచ్చు. Okay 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 okay
దీని తర్వాత మళ్ళీ ఏంటంటే ఈ కాపు ఈ స్టేజ్కి పెరిగినాక నేను ఒకసారి ఒక కాపు పడ్డాయి చూడండి, ఒక కాపు ఒక కాపు మంచిగా పడ్డది.
okay okay. ఒకసారి చూపెట్టండి ఒకసారి ఒకసారి ఇలా కాపు చూపెట్టండి. ఓకే
ఒక కాపు ఇట్లా ఇట్లా సెట్ అయింది కాపు.
ఓకే
కాపు అయిపోయినాక తర్వాత మళ్ళీ అది ఎక్కడ అక్కడ గ్రోత్ లేకుండా ఆగిపోయినాయి. ఆగిపోయిన తర్వాత ఏం చేసినా అంటే సఫారీ కొట్టిన.
ఓకే ఓకే,
ఇది సఫారీ కొట్టిన. సఫారీ తర్వాత సఫారీ కొట్టినాక ఇప్పుడు ఏంది ఇది తెగుల మంది అనేది
ఒక్క నిమిషం ఆఫ్ చేయండి, ఆన్ ఆన్ చేయండి.
సఫారీ కొట్టినాక తేటగా ముడత పోయింది.
ఓకే
ప్లస్ ఏది అక్కడనే ఆగిపోయిన గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఇది సఫారీది. ఈ సఫారీ కొట్టినాకనే ఉన్నది ఇట్లా, సఫారీ కొట్టినాకనే ఉన్నది. ఇగో ఇట్లా పూతలు పూతలు కానీ ఇగో ఇట్లా పిందెలు ఇగో కాయలు ఇట్లా వస్తుంది సఫారీ.
ఓకే.
ఇక సఫారీ కొట్టినాక ఇక నీట్గా అయిపోయింది. ఇక సఫారీ తర్వాత
హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం.
ఆలోచించిన వాడి
మనం ఈరోజు వచ్చేసి అన్నారం గ్రామం, పర్వతగిరి మండలం, వరంగల్ వరంగల్ జిల్లాలో ఉన్నాం.
టాఫీ మారలాగదారే
అన్న మన అలెక్సా ఫైవ్ స్ప్రే చేసిన తోటలో. అన్న మీ పేరు అన్న?
రాజేంద్ర అన్న, బుక్కే రాజేంద్ర.
రాజేందర్. ఏ రాజేందర్? ఇప్పుడు ఏ మందు స్ప్రే చేశారు అన్న మీరు?
ఈ ఫైవ్ జీ పే పే చేసిన అన్న, Alexa five G
అలక్ష five
Alexa five spray చేశారు. అలెక్సా ఫైవ్ స్ప్రే చేసిన తర్వాత ఎట్లుందన్న మీకు రిజల్ట్?
బాగానే వచ్చింది అన్న.
బాగానే వచ్చిందా? ఎట్లా ఏం ఎట్లా వచ్చింది చెప్పండి ఒకసారి మీ.
ఈ కాయలు బాగానే సాగినాయి. ఈ పూత అప్పుడు బాగున్నది పూత, ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చింది.
ఇప్పుడు ఇది ఈ కాపు మొత్తం అలెక్సా ఫైవ్ స్ప్రే చేసిన తర్వాత వచ్చిందన్న? చూపెట్టండి, ఎట్లా చూపెట్టు ఒకసారి. ఖాతా ఎట్లా ఉంది చూపెట్టాను. ఏ సీడ్ ఏం సీడ్ అనేది?
వీరభద్రం వీరభద్రం.
వీరభద్ర.
వీరభద్ర. ఓకే, కాపు మాత్రం మంచిగా సెట్ అయింది మీకు.
ఓకే అన్న.
హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి గున్నెపల్లి సరౌండింగ్ దంతాలపల్లి మండలం మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. మన సఫారీ స్ప్రే చేసిన తోటలో ఉన్నాయి. ఇక మీరు చూడవచ్చు పూత నీట్గా ఉన్నది. ఇప్పుడు సఫారీ చేసిన సార్ మాటలు విందాం. సార్ మీరు ఏ మందు స్ప్రే చేశారు సార్?
సఫారీ చేసామండి.
ఇప్పుడు చేసినాక ఏమేమి ఉందో చెప్పండి సార్ రిజల్ట్.
చేసినాక ఇస్త్రీ చేసినట్టుంది ఆకు, పూత ఉంది, ఇగురు ఉన్నది. ఇప్పటి వరకు అయితే పై ముడత లేదు, కింది ముడత లేదు, తెల్లదోమ లేదు, ఏది లేదు సార్. అంతా బాగానే ఉంది, పర్లేదు.
ఇప్పుడు మీరు చూపెట్టండి సార్ ఒకసారి ఎట్లా ఉందో.